నమస్కారం. ఇవాళ గార్లదిన్నె మండలం కమలాపురం పంచాయతీలోని కొట్టాలపల్లి గ్రామం నందు రైతు నెప్పల్ రమేష్ కృష్ణ గారి రెండు ఎకరాల పొలంలో దాదాపు ఆరు ఏడు సంవత్సరాల నుంచి చీనీ పంట సాగు చేస్తా ఉన్నాడు. ఈ క్రమంలో నిన్నటి రోజున విద్యుత్ లైన్లు, హెవీ కేబుల్ లైన్లు ఏవైతే పొలంలో వెళ్తున్నాయో అవి రెండు గంటల టైంలో రెండు రెండు నుంచి ఐదు గంటల సమయంలో మూడు పేసుల కరెంట్ ఇవ్వడం జరిగింది. ఈ సమయంలోనే కేబుల్ కేబుల్ వైర్లు సరిగ్గా లేవడం లేనందువల్ల అవి షార్ట్ సర్క్యూట్ గురై వాళ్ళ మొత్తం మెరుగులన్నీ పడి కింద అంటుకోవడం జరిగింది. దీనివల్ల దాదాపు ఆరు సంవత్సరాల నుంచి చంటి బిడ్డల్లా కాపాడుతూ వస్తున్నటువంటి మొక్కలను ఇవాళ దాదాపు యాభై నుంచి అరవై మొక్కలు పూర్తిగా దగ్ధమవడం జరిగింది. ఈ క్రమంలోనే రైతు అధికారులను ఆశ్రయించగా కనీసం వాళ్ళు పంట పొలాలను చూడుకోకుండా, కనీసం వీక్షించకుండా కేవలం డైరెక్ట్ ఫోన్లోనే ఇవాళ ఎలాంటి నష్టపరిహారం ఇవ్వరు, ఇవ్వడం జరగదు అని తెలియజేస్తా ఉన్నారు. కనీసం బాధ్యత లేకుండా, బాధ్యత రహితంగా ఇవాళ అధికారులు నడుచుకోవడాన్ని చూస్తా ఉంటే ఇవాళ రైతుల పక్షాన ఎవరు లేన లేరు అనడానికి అదొక నిదర్శనం. ఇందులో భాగంగానే ఇవాళ సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ చెట్లను పరిశీలించడం జరిగింది. దాదాపు మూడు టన్నులు రెండు టన్నులు కాయలున్న చెట్లు పోవడం చనిపోవడం వల్ల, కాలిపోవడం వల్ల ఇవాళ రైతు చాలా నష్టపోవడం జరుగుతూ ఉంది. వీరిని ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ఇలాంటి బాధ్యత రహిత రహితమైనటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ వేసవి వేసవికాలం మొదలైంది. దీనిలో భాగంగా విద్యుత్ అధికారులు అప్రమత్తమై ఖచ్చితంగా కూడా ఎక్కడెక్కడైతే మరమ్మతులు లేవో అక్కడన్నింటినీ కూడా విద్యుత్ అధికారులు తక్షణమే పంట పొలాల్లో వెళ్తున్నటువంటి హై కేబుల్ లైన్స్ మరమ్మతులు జరిపించి ఇలాంటి సంఘటనలను పునరావృతం కాకుండా తీసుకోవాలని చెప్పి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకున్నా, కనీసం నష్టపరిహారం అందించుకోకుంటే రాబోయే రోజుల్లో రైతు నష్టపోయిన రైతులందరినీ కూడా కూడగట్టుకుని రైతు సంఘం ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు పిలుపునిస్తామని చెప్పేసి, ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.